Samantha Raj Nidimoru మధ్య సంబంధంపై మరోసారి గాసిప్ వాతావరణం రాజుకుంది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత Samantha Ruth Prabhu కెరియర్లో కొత్త దారులు ఎంచుకుంటూ వ్యక్తిగత జీవితంలోనూ గడుపుతున్న మార్పులు టాక్ ఆఫ్ the town అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో సమంత ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో సన్నిహితంగా కనిపించడంతో వీరి మధ్య సంబంధం సీరియస్ దిశలోకి వెళ్తుందన్న వార్తలు మళ్లీ ఊపందుకున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూలో రాజీగా మెప్పించిన సమంత ఆ తర్వాత సిటాడెల్ హనీ బన్నీ ప్రాజెక్టు కోసం రాజ్ అండ్ డికేతో కలిసి పనిచేసింది. ఆ సమయంలో ఏర్పడిన ప్రొఫెషనల్ బాండింగ్ ఇప్పుడు వ్యక్తిగతంగా మరింత బలపడిందని టాక్. పెద్ద ఈవెంట్లో ఈ ఇద్దరూ కలిసి కనిపించడం, ఫోటోలకు పక్కనే నిలవడం, అలాగే అమెరికాలోని డెట్రాయిట్లో నిర్వహించిన తానా సభలో రాజ్ సమంత భుజం చుట్టూ చేయి వేసి ఉన్న ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు ఇది అధికారికమా అంటూ ప్రశ్నలు వేస్తుంటే, మరికొందరు శ్యామ్ మీరు ఇలాగే హ్యాపీగా ఉండడం బాగుంది అంటూ స్పందిస్తున్నారు. అలాగే ఓ రెస్టారెంట్లో స్నేహితులతో కలిసి సమంత రాజ్ పాల్గొన్న ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలపై ఇప్పటి వరకు సమంత కానీ రాజ్ నిడిమోరు కానీ అధికారికంగా స్పందించలేదు. కానీ వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ మాత్రం ఓ రేంజ్లో వర్కౌట్ అవుతుందన్న వాదనలు నెట్వర్క్ అంతటా కనిపిస్తున్నాయి.